ఇప్పుడు వీడియోలో మనము ఈ కాలసర్పయోగం గురించి తెలుసుకుందాం. కాలసర్పయోగము అంటే జాతక చక్రంలో చంద్రునికి సో పౌర్ణమి టైంలో సూర్యునికి ఒకే వైపు grahalu ఉండడం, లగ్నంలో ఒకే వైపు రాహుకేతువుల మధ్యలో గ్రహాలన్నీ ఒక సైడు ఉత్తరం వైపు ఉండడం కానీ దక్షిణం వైపు ఉండడం కానీ ఉంటే అది కాలసర్పయోగం కింద వస్తుంది. ఈ కాలసర్పయోగము అనేది రాహుకేతువులు ఉచ్చస్థానంలో ఉన్నను కేంద్ర స్థానం యందు ఉన్నను అది మహావైభోగం. వంద కోట్ల కోట్లు వందల కోట్లకు కూడా వాళ్ళు పడగలెత్తే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ కాలసర్పయోగంలో రాహుకేతువులు అశుభ స్థానంలో ఉన్నట్టు ఏది ఉంటే, ఈ రాహుకేతువులు అశుభ స్థానంలో ఉన్నట్టు ఏది ఉంటే, నీచ స్థానంలో శత్రు స్థానంలో ఉన్నట్టు ఏది ఉంటే ఆ జాతకుని యొక్క అదృష్టం మొత్తం చదువు, విద్య, ఉద్యోగము, సంతానము, భార్య, ఆస్తి పాస్తులు మొత్తం కూడా పాము మింగినట్టు జాతకం మింగి అతడు అధోగతి పాలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయితే భార్య జాతకములో కాలసర్పయోగం ఉన్నదా, భర్త జాతకములో ఉన్నదా, ఏ ఒక్కరి జాతకములో ఉన్నా కూడా ఈ యోగాన్ని, దురదృష్ట యోగాన్ని అనుభవించవలసి వస్తుంది. కాబట్టి ఈ కాలసర్పదోష నివారణకు మీరు జాతకాలు రాయించుకొని, ఉంగరాలు రత్నాలు ధరించుకొని ప్రతి సంవత్సరం కూడా navagraha puja, జపము, దానము చేసుకుంటే శుభ ఫలితాలను మీరు పొందుతారు. మీ జీవితము శుభప్రదంగా జరుగుతుంది. జై శ్రీరామ్.